మీరు మీ హస్బెండ్ బర్త్డే క్యూట్గా స్వీట్గా సెలబ్రేట్ చేయాలి అని అనుకుంటే this is one among them. తక్కువ బడ్జెట్లో తక్కువ టైంలో ఇంత క్యూట్గా డెకోర్ చేసుకోవచ్చు మన ఇంట్లో ఉన్న వాటితోటి. నేను అంత డ్రీమీ డ్రీమీగా డెకరేట్ చేసి తన్ని కేక్ కటింగ్కి పిలిచినప్పుడే హన్విగాడు ఏడవడం వల్ల ఆ కేక్ కటింగ్ అక్కడితోటి ఆగిపోయింది. తర్వాత రోజు సిక్స్ ఓ క్లాక్కి లేవగానే మళ్ళీ డెకోర్ చేశాను అనమాట ఇలా విత్ the same things. ఏది ఏమైనా కానీ కేక్ కటింగ్ మాత్రం బర్త్డే రోజు జరగాల్సిందే నా విషయంలో. నా బర్త్డే నేను ఎంత ఇంపార్టెంట్గా ఫీల్ అవుతానో మా హస్బెండ్ బర్త్డే కూడా నేను అంతే ఇంపార్టెంట్గా ఫీల్ అవుతాను. ఫ్రాంక్లీ స్పీకింగ్ ముగ్గురం బ్రష్ చేయలేదు, అయినా కూడా చిన్న చిన్నగా కేక్ పీసెస్ తినేసాము. ట్వెల్వ్ ఓ క్లాక్కి మిస్ అయిన సెలబ్రేషన్ సిక్స్ ఓ క్లాక్కి కంప్లీట్ చేసా. అండ్ ఈ year very important and very special ఏంటి అంటే నేను మా హస్బెండ్కి I watch gift చేశాను. మీరు అబ్రాడ్లోనే ఉంటున్నారు కదా, అంత స్పెషాలిటీ ఏముంటుంది అని అనుకుంటున్నారేమో. ఇది నా ఓన్ సేవింగ్స్ తోటి నేను తన కోసం అని చెప్పి కొన్నాను అనమాట. నేను ఎప్పటి నుంచో తీసుకుందాము అని వెనక్కి పెడుతున్న దాన్ని నేను కొని ఇచ్చాను కాబట్టి చాలా special. Anyways once again happy birthday శ్రీవారు.